చీంతపండు పులిహోర చేయడానికి కావలసిన పదార్థాలు: వైట్ రైస్, చింతపండు ఇలా నానబెట్టుకో ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా నానబెట్టుకోవాలి. ఇది శనగపప్పు, మినపప్పు ఇలా ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పల్లీలు. ఇవండి పులిహోరకు కావాల్సిన పదార్థాలు. ఎలా చేయాలో చూద్దామా? రైసు ఇలా పొడి పొడిగా వండుకొని, ఉప్పు వేసుకొని వండుకొని ఇలా ఆరబెట్టుకోవాలి.
చింతపండు చిక్కగా గుజ్జు తీసుకొని పెట్టుకోవాలి. ఇలా కొన్ని వాటర్ వేసుకొని చిక్కగా చేసుకోవాలి పులుపు.
స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి కొంచెం. ఇవి చిటపటలాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నవి. ఇవి కొంచెం వేగాలి. వాటర్ సపరేట్ అయ్యేంత వరకు వేగాలన్నమాట ఇది. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు.
ఇలా వే బ్రౌన్ కలర్లో అయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవి కూడా చిటపటలాడిన తర్వాత వన్ స్పూన్ పసుపు, కొంచెం రైస్కి సరిప సరిపడేంత ఉప్పు, ఇవి ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జు తీసుకున్నది ఇందులో వేసుకోవాలి. ఇది చిక్కగా అయ్యేంత వరకు మరుగుతూ ఉండాలి. థిక్నెస్ వచ్చేంత వరకు మరుగుతూ ఉండాలి. థిక్నెస్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇలా బాగా థిక్నెస్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ పులుపు ఆరిపోయిన తర్వాత రైస్లోకి కలిపేసేయాలి. వేడిగా ఉన్నప్పుడు కలిపితే రైస్ అబ్జర్వ్ చేసుకుంటుంది, అంత టేస్టీగా ఉండదు. చల్లగా అయిపోయిన తర్వాత కలిపితే టేస్టీగా ఉంటుంది.